Hello everyone, welcome back to our YouTube channel Ammu's World official. ఎప్పుడు మనం రెగ్యులర్గా నిమ్మకాయతో చింతపండుతో పులిహోర కాకుండా ఒక్కసారి గోంగూరతో ఈ విధంగా పులిహోర చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. టైం గడిచే కొద్దీ ఈ పులిహోర టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఈ టేస్టీ గోంగూర పులిహోర ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, పది ప ఎండుమిర్చి వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక నిమ్ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఒక పెద్ద కట్ట గోంగూర వేసి ఈ గోంగూరని చక్కగా ఉడికించుకోవాలండి. ఈ ఆయిల్లో గోంగూర మగ్గి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసి ఇది కూడా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నేను లేత ఆకులు తీసుకున్నానండి, మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఈ విధంగా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి పౌడర్ కూడా వేసి బాగా కలపాలి. ఇది కలిపిన వెంటనే మనకి ఇందులో ఆయిల్ అనేది రిలీ రిలీజ్ అవుతుందండి. నేను ఇందులో కొంచెం పసుపు కూడా వేశాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, మీరు పసుపు కూడా యాడ్ చేయండి. సో ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వండుకున్న అన్నంలో ఈ గోంగూర పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలండి. అన్నం మొత్తం పట్టేలాగా మంచిగా చూసి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి నేను ముందుగా పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసి నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి వేసానండి. ఇవి కొంచెం వేగనివ్వాలి. మనకి పచ్చిమిర్చి కొంచెం లైట్గా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నా దగ్గర కాజు ఉన్నాయి, యాడ్ చేశాను. మీ దగ్గర లేకపోయినా స్కిప్ చేయొచ్చు. అలాగే కరివేపాకు కరివేపాకు కూడా వేసి ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులో పసుపు వేసి పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్లో ఈ పోపు వేసి పోపు మొత్తం కలిసేలాగా రైస్ని చక్కగా కలపాలి. ఇది చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. మనకి టైం గడిచే కొద్దీ ఈ పులుపు ఆ రైస్కి పట్టి ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారుగా గ్రీన్ కలర్లో ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఇది చిన్నపిల్లల లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. మీరు ఈ గోంగూర పేస్ట్ చేసి పెట్టుకుంటే తాలింపు పెట్టి ఎప్పుడైనా కలుపుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ ఉంటుంది.
సో ఇంతేనండి, సింపుల్గా ఈజీగా టేస్టీ గోంగూర పులిహోర ఎలా చేయాలో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.